హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే నేను వంటలు అయితే ప్రిపేర్ చేసినాను అనమాట. ఈరోజు వచ్చేసి దొండకాయ పప్పు చేసిన, అలాగే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే నిన్న మైక్ కొన్నానని చెప్పి ఒక వీడియో అయితే చేసిన కదా, వీడియోలో చూపించిన కదా, ఆ మైక్ ఎలా యూజ్ చేయాలనేది నేను మా ఆయన నైట్ చూసినాం అనమాట. యూట్యూబ్లోనే చూసి దాన్ని అయితే కనెక్ట్ చేసినాము. మళ్ళీ నేను మార్నింగ్ వీడియోస్కి వాడదాం అనుకుంటే అది రావట్లేదు. సో మళ్ళీ ఆయన వచ్చేసి ఇలా యూజ్ చేయాలి అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడైతే నేను ఆ మైక్ పెట్టుకొని మాట్లాడతాను, ఎలా వస్తుందో ఏంటి అనేది చూడాలన్నమాట. అంటే ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా వస్తుంది, వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా, డిస్టర్బెన్స్ ఏదైనా పక్కన ఉంటే అది కట్ అవుతుందా లేదా అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో అర్థమైపోతుంది. ఇక్కడ చిక్కుడుకాయ అయితే ఉడికిపోయిందనమాట బాగా మెత్తగా. ఇంకా పప్పు ఆల్రెడీ వేపుడైతే పెట్టేశాను. ఇది దొండకాయ పప్పు, నాకు చాలా ఇష్టం దొండకాయ పప్పు. దొండకాయ మెంతిపప్పు అంటే ఇంకా చాలా ఇష్టము. ఇంక ఇప్పుడైతే ఇది ఫ్రై చేయాలి. ఈ ఫ్రై కోసం నేను శనక్కాయ పప్పులతో పొడి లేదంటే పప్పుల పొడి ఏదైనా వాడతాను. కానీ మా హస్బెండ్కి ఇలాగా కొబ్బరి, తెల్లవాయి, ఒట్టి మిరపకాయలతో చేసిన పొడి వేస్తే ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను తెల్లవాయిలోటి పొట్టు కొన్ని ఉండేటి అట్లే వేసిన, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసినాక మళ్ళీ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ మైక్ నేను కనెక్ట్ చేస్తున్నాను. ఇంకా అంతకు ముందుగా ఫస్ట్ అయితే ఈ ఫ్రై అనేది అయిపోతే తర్వాత మైక్ అనేది కనెక్ట్ చేసుకొని మాట్లాడతాను ఫ్రెండ్స్. ఎలా వస్తుంది ఏంటనేది నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. యూట్యూబ్ కోసం ఫ్రీ మ్యూజిక్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి ఒక వీడియో చేశాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాండ్ వచ్చింది. కానీ చాలామంది వీడియో కంప్లీట్గా చూడుకోకుండా అక్క ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి మ్యూజిక్స్ ఇలా అన్నీ అడుగుతున్నారు. నేను వీడియోలో అదే కదా క్లియర్గా చెప్పాను. మీరైతే అది చూడుకోకుండా నన్ను మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. వీడియో కంప్లీట్గా చూస్తేనే కదా ఫ్రెండ్స్ మీకు అర్థమయ్యేది. ఊరికే తమ్నైల్ చూసి మీరు కామెంట్ పెడితే నేను ఎట్లా చెప్పాలి? మీరు వీడియో చూశాక ఏమన్నా అర్థం కాకపోతే చెప్తాను. ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మా ఇంట్లో దొండకాయ పప్పు, చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా ఆల్రెడీ రైస్ అయితే ముందే అయిందనమాట. ఇంక ఇప్పుడే పాపకైతే పెట్టాను, పాప అయితే తింటుంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ చేసిన బొంబాయి చట్నీ, అంటే దోశలేకిలేండి. నేను ఈ మధ్య ఎక్కువ ఫస్ట్ అయితే కర్రీస్ అయిన తర్వాత అన్నం అయితే చేసేదాన్ని. ఇప్పుడైతే ఈ మధ్య ఎక్కువ ఫస్టే అన్నం పెడుతున్నా, ఎందుకంటే ఉత్త రైస్ ఉన్నా కానీ పిల్లలకి ఏదో ఒకటి వేసి పెట్టచ్చు అనమాట వాళ్ళు వెంటనే అడిగినప్పుడు, అందుకనేసి. ఇప్పుడైతే మైక్ నేను కనెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మైక్ అనమాట. ఇప్పుడైతే నేను ఇది కనెక్ట్ చేసి మాట్లాడుతాను, ఎట్లా వస్తుందో చూద్దాం.
మైక్ అయితే కనెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా రన్నింగ్లోనే ఉందన్నమాట. ఇది ఇక్కడ గ్రీన్ కలర్ సిగ్నల్ కనిపిస్తుంది కదా, లైట్ అనేది ఇది ఆన్లో ఉంది. ఇంకా నా వాయిస్ అనేది ఎట్లా వస్తుందేమో చూడాలన్నమాట. ఫస్ట్ టైం కాబట్టి వీడియోస్ అయితే నేను ఎన్నోసార్లు పక్కన డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏవేవో సౌండ్స్ వస్తూ ఉంటాయి, సామాన్లు కడిగే సౌండ్, కుక్క అరిచే సౌండ్, ఇట్లాంటివన్నీ ప్రతిరోజు నాకు చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో నేను దానికనేసి ఫస్ట్ అయితే నేను అనుకున్నాను కదా, ఫస్ట్ శాలరీ వచ్చేంత వరకు మైక్ అయితే కొనకూడదు, అంటే యూట్యూబ్ నుంచి మనీ వచ్చేంత వరకు మైక్ అనేది కానీ ఏది కొనద్దు అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఈ డిస్టర్బెన్స్ని తట్టుకోలేక అయితే ఇప్పుడు ఈ మైక్ అయితే కొన్నాను. చూద్దాం వాయిస్ అనేది ఎలా వచ్చిందో చెక్ చేసుకుంటాను. మళ్ళీ ఇంకా ఒక్కొక్కసారి సైలెంట్ అయిపోతుంది అనమాట, నేను మాట్లాడిన తర్వాత వాయిస్ వినిపించట్లేదు. సో అందుకనేసి ఇప్పుడు చెక్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ మైక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, వాయిస్ అయితే చాలా క్లియర్గా వినిపిస్తూ ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే చూడండి, ఇప్పుడు కూడా మెసేజ్ సౌండ్ వచ్చింది కదా. ఎవరైనా సరే వీడియో చేసేటప్పుడు ఒక ఫ్లైట్ మోడ్లో పెట్టుకొని వీడియోస్ చేయాలి, లేదంటే మాత్రం ఇలాంటి మనకి మెసేజ్ రావడం కానీ నోటిఫికేషన్ కానీ వస్తూనే ఉంటాయి కదా, మనకి వీడియోస్కి చాలా డిస్టర్బ్గా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు మర్చిపోయాను, ఇంకా మళ్ళీ వీడియో మధ్యలో వెళ్ళి ఎందుకు ఆఫ్ చేయడం అని చెప్పి చేయలేదు. ఇదైతే మైక్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎందుకంటే ఇప్పుడు ఇందాక ఫస్ట్ కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను కదా వంటకు సంబంధించి, వాటికి తర్వాత నేను మైక్ పెట్టుకొని మాట్లాడిన దానికి కంపారిజన్ చేస్తే చాలా అంటే చాలా బెటర్గా ఉందన్నమాట వాయిస్. ఫ్రెండ్స్ చాలా తక్కువ ప్రైస్ అనమాట ఇది. ఎంత కాస్ట్ అంటే 560 రూపీస్ ఎంతో అంతే. మీకు కాస్ట్ అయితే నేను చెప్తాను, ఎందుకంటే నేను బుక్ చేశాను. అది వచ్చినప్పుడు అంటే మా ఇంటికి వచ్చినప్పుడు మా ఆయన అయితే అమౌంట్ ఇచ్చి తీసుకొచ్చాడు. నేను దాన్ని వెంటనే ఓపెన్ చేసి చూశాను, కానీ అమౌంట్ ఎంత ఇచ్చావని చెప్పేసి చూడలేదు. బుక్ చేసేటప్పుడు కూడా నేను అమౌంట్ అయితే చూడలేదు అనమాట. మైక్ నచ్చిందని చెప్పేసి వెంటనే ఇంకా బుక్ చేశాను. వాయిస్ అయితే చాలా క్లియర్గా వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ అంటే కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అని అయితే చెప్పొచ్చు అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది. ఇంకా నేనైతే ఊరికైతే ఇది చెప్పను, నాకు నచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడే మా హస్బెండ్ వచ్చాడు, ఇంకా తన ముందు అయితే నేను మాట్లాడలేను అనమాట, అందుకే బయట కూర్చొని అయితే మాట్లాడుతున్నాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మనకి లైవ్ ఆప్షన్ అనేది కంటిన్యూ అయింది ఫ్రెండ్స్, మళ్ళీ ఓపెన్ అయింది. అది 4 డేస్ అతను స్ట్రైక్ అయితే వేశాడు అనమాట, కమ్యూనిటీ గైడ్లైన్స్ యూట్యూబ్. ఇంక ఇప్పుడైతే లైవ్ కూడా వచ్చేసింది. నాకైతే ఆ విషయం ఇంకా చాలా హ్యాపీ అనమాట. అది కూడా నేను నిన్న ఈవినింగ్ అయితే చెక్ చేశాను. ఇంక అప్పుడే వీడియో అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇంకా ఒకేసారి లైవ్కి రావచ్చు అని చెప్పేసి ఇంకా చేయలేదు. ఇంకా మనకి లైవ్ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంకెవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి. ఇంకా ఈరోజు కుదిరితే లైవ్కి వస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. ప్రజెంట్ అయితే వర్క్ అయితే ఉందన్నమాట. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత లైవ్కి అయితే రావడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను.